హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఆదివారం కదా, కొంతసేపు తోలుకుంటానమ్మా అని అంటే పిల్లలు పిల్లల్ని అయితే సైకిల్ తీసుకోమని తోలుకోమన్నాను, తోలుకుంటున్నారు. హాయ్ చెప్పండి తల్లి. వెళ్ళండి, కొంచెంసేపు తోలుకుని వచ్చేయండి అమ్మాయి, మళ్ళీ సండే స్కూల్కి వెళ్ళాలి కదా, టిఫిన్ చేసి స్నానాలు చేసి, సరేనా? ఇరగదొక్కేస్తున్నారు మన వాళ్ళ సైకిళ్ళు. జాయిగా, సరేనా? సుభాష్కి అయితే వచ్చు కానీ నందనాకి ఇదే ఫస్ట్ టైం, అందుకనే పక్కన ఆ టైర్లు కూడా తీయించలేదు. ఏమ్మా అలసిపోయావా అప్పుడే? ఏ సుభాష్, పగలెందుకమ్మా లైట్లు కట్టేసుకోయి, సరేనా? జాగ్రత్తగా తొక్కుకుని వచ్చేయండి అమ్మా. ఓకే. పూల మొక్కలు, వంగ మొక్కలు. శీతాకాలం వచ్చేటప్పటికి కనకాంబరం పూలు అయితే చక్కగా కాస్తాయి. నా కనకాంబరం మొక్క అయితే బాగానే కాసింది చక్కగా. ఇప్పుడు వంగ మొక్కలు కూడా జాయిగా కాయలు వచ్చినట్టున్నాయి. మొన్న అయితే ఏం కాయలేదు కానీ ఇప్పుడైతే వద్దనే వచ్చినాయండి. కనకాంబరం మొక్క ఇది బాగా కాసింది చక్కగా. దీనికైతే గట్టిగానే ఉన్నాయి కాయలు పిందులు కూడా. తెల్ల గులాబీ చెట్టు అసలు ఈసారి అయితే అసలు ఒక్క మొగ్గ లేదు, ఒక్క చిగురు కూడా లేదు. ఎర్ర గులాబీ చెట్టుకి అయితే ఓ పువ్వు అయితే ఉంది. ఇంకో చెట్టు ఉందని చెప్పాను కదా, చిన్న చెట్టు. ఆ చిన్న చెట్టు ఇదే. ఇది వచ్చేసి ఒక రబ్బొచ్చి నల్లకాయలు, ఒక రబ్బొచ్చి తెల్లకాయలు. ఇదిగో దీనికైతే ప్రస్తుతానికి ఒక నల్లకాయ అయితే కాసింది. ఇంకో రబ్బొచ్చేసి తెల్లకాయలు, జారకాయలు. ఇవి చాలా రుచిగా ఉంటాయి చక్కగా. ప్రస్తుతానికి అయితే కూరకైతే రాలేదు కానీ ఇవాళ ఆదివారం కాబట్టి మనం చికెను మటన్లే వండుకుంటాం, ఇట్లా జోలికి రాము. ఇంకా రేపొద్దున్నే ఇట్లా జోలికి వచ్చేది. ఈలోగా నేను వెళ్ళి ఇంకా టీ గట్ట పెట్టుకుని తాగి నా వంట అయితే చేసుకుంటాను. చూడండి, ఒక రబ్బుకొచ్చేసి ఎన్ని కాయలు కాసిందో, రెండు మూడు నాలుగు కాయలు. ఇక నేను టీ అయితే పెట్టుకుంటాను. టీ అయితే పెట్టుకున్నానండి తాగడానికి. టీ తాగేసాక పిల్లలు సైకిల్ తొక్కుకోవడానికి వెళ్ళారు కాబట్టి వాళ్ళు వచ్చేసాక వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేసి వాళ్ళని సండే స్కూల్కి అయితే పంపుతాను. పంపేశాక ఈలోగా బావ అయితే చికెన్కి వెళ్ళాడు. బావ చికెన్ తెచ్చాక అప్పుడు వంట పని అయితే చూస్తాను పిల్లల్ని సండే స్కూల్కి పంపాక. బావ అయితే చికెను కొత్తిమీర పంపించాడండి. మా తోటికోడళ్ళ పిల్లోడు డ్యూటీ దిగి వస్తుంటే అందాక ఇంటికి పట్టుకెళ్ళిపోరా బాబు, ఆంటీ అయితే వంట చేసుకుంటుంది అని ఇచ్చి పంపిస్తే ఆ పిల్లోడు అయితే నాకు తెచ్చి ఇచ్చాడండి. మరి బావ కాసేపు నాకు వస్తాడేమో, ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళతో కలిసి మాట్లాడి అప్పుడైతే వస్తాడు ఇంటికి. పిల్లలు టిఫిన్ అయితే చేస్తున్నారండి. టిఫిను నేను వేద్దాం అనుకుంటే ఈలోగా బావ టీకి వెళ్ళాడు అన్నాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కట్టించారంట బావ వాళ్ళ ఫ్రెండ్స్. బజ్జీలు దోశలు తింటున్నారు. ఎలా సుభాష్ ఎలాగుందిరా?
బాగున్నాయమ్మ.
ఇక ఇంట్లో టిఫిన్ నేను తింటానంటే బావకి వేసి మేమిద్దరం అయితే తింటాము. ఇంకా మీరు టిఫిన్ తినేసి స్నానాలు చేసి రెడీ అవ్వాలి సండే స్కూల్కి, సరేనా? నేను టిఫిన్ వేసుకుని నేను తిన్నాక మీరు సండే స్కూల్కి వెళ్ళిపోతే నేనైతే వంట ప్రిపేర్ చేస్తాను, సరేనా? చికెన్ తెచ్చాడు నాన్న, ఏం చేయను, పలావ్ చేయనా?
చేయమ్మ. పలావ్ చికెన్.
సరే అయితే నందన టిఫిన్ గట్టా చేసేసాక సండే స్కూల్కి అయితే బయలుదేరిపోయింది. సుభాష్ ఏమో వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది కదా చెల్లిని వెళ్ళిపోయి నేను తర్వాత అయితే వెళ్తానని అన్నాడండి. నందన అయితే బయలుదేరింది. పువ్వులు లేవు పెడదామంటే, సరేనా? జాగ్రత్తగా వెళ్ళి బేగ వచ్చాయమ్మాయి. ఈలోగా నేను కూర వండుతానే, నాన్న చికెన్ తెచ్చాడుగా, సరేనా? బైబిలు సండే స్కూల్ పుస్తకం అవి ఇచ్చుకుని వెళ్ళిపో. ఆడు మగడు కాబట్టి తర్వాత వస్తాడు. మీ ఫ్రెండ్స్ వచ్చిందిగా ఆమెతో వెళ్ళిపో నువ్వు, సరేనా? జాగ్రత్త, బాయ్.
సరే అమ్మ, బాయ్.
కేజీ మాంసం అది.
కేజీయా? సరే అయితే మీ అమ్మకు కూడా వేస్తాను కదా కూర.
అందరికి కలిపి సరిపోద్ది, కేజీ సరిపోద్ది.
టమాటాలు మిరగాయలు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాం. పిల్లలు సండే స్కూల్కి వెళ్ళారు కదా, కూర వండేస్తాను బేగా. మామూలుగా పిల్లలు బిర్యానీ చేయమన్నారు కానీ మళ్ళీ ఏమనుకున్నారు వాళ్ళు, బిర్యానీ వద్దులేమ్మా కూర వండేయి మామూలు రైస్ వండేయి అన్నారని మామూలు రైస్ వండేస్తున్నాను.
ఓకే.
ముందు కూర పెట్టేశాక అప్పుడు వేడిగా మళ్ళీ అన్నం వండుతాను. ఈ రోగాలు సండే స్కూల్కి వెళ్ళి వచ్చేస్తారు కదా. పీసులు మంచిగా వేస్తారు బాగా. ఈ నందనా కోటి సువాస్ కోటి.
కోళ్ళు కూడా తెచ్చావా?
రెండు కోళ్ళు తెచ్చాను, మా నాన్న తింటాడు కదా.
భలే నీట్గా ఉన్నాయి చూడు చక్కగా.
సరే
సరే అయితే
చికెన్ నీట్గా వండి. బిర్యానీ చేయమని మరి బిర్యానీ కావాలన్నాడు సుభాష్.
వద్దంట మళ్ళీ అలా వద్దన్నారు.
సరే ఉండి అయితే నేను బయటికి వెళ్ళి వస్తాను.
మామూలు రైసే వండుతా. సరే అయితే ఉల్లిపాయలు కూడా కోసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. చికెన్ కూడా శుభ్రం చేసేసుకున్నాను. కేజీ తెచ్చాడు బాగా మాంసం. నాలుగు డొక్కులు వస్తున్నాయి. నాలుగు డొక్కులు వేస్తే బాగుంటుంది. మూడు డొక్కులు అయితే సరిపోద్ది మామూలుగా అయితే. నేనైతే నాలుగు వేసుకున్నానండి, ఎందుకంటే నూనె కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా అని. ఇవన్నీ మగ్గిపోయాక అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అప్పుడు చికెన్ ఇందులో వేసుకుని అప్పుడు కూర అయితే వండితే బాగుంటుంది. అయితే అడిగారు కదండి అన్నీ మీ ఆయన గారు కొన్నాయే చూపిస్తున్నావు సామాను అయ్యానని. మామూలుగా మంచానికి వాటికైతే మా అమ్మాయి ఇచ్చిందండి డబ్బులు. కన్నాపురాన మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే చేయించి ఇచ్చారు. కన్నాపురం చక్కగా టేకుతో చేసిన మంచాలండి అవి. నేనేమో మీ కామెంట్లోనేమో అన్నీ మీ బావగారినే చూపిస్తున్నావు, మీ అమ్మ ఎట్లేదు అయ్యి అని అంటున్నారండి. మా అమ్మగారు ఇచ్చారండి డబ్బులు. అంటే మా అమ్మకి తెలియదు కదా కొంటం గట్ట అయ్యి. మా ఆయన గారు ఏమన్నారంటే, మీ చిన్నమ్మల పిల్లలు ఉన్నారు కదా బుజ్జే, వాళ్ళతో చేయిస్తాను, కన్నాపురం బాగా చేస్తారని అంటే అక్కడైతే ఆర్డర్ అయితే ఇచ్చి చేయించిందండి. మీరు ఎంతమంది సిస్టర్స్ ఎంతమంది బ్రదర్స్ అని అడిగారండి. కానీ ఉప్పు వేసుకుని చక్కగా మగ్గు పెట్టుకుంటే బేగ మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. మేము నలుగురు ఉన్నాను కదండి. మా పెద్దన్నయ్య వచ్చేసి యాదోల్లో ఉంటాడండి. మా అక్క వచ్చేసి జంగారెడ్డిగూడెం. మా అన్నయ్య మీకు తెలుసు కదా. తర్వాత నేనండి. మాది పైడిమెట్ట అత్తూరిది. మాదైతే రాజవరం అమ్మగారిది. చెక్క బీరువాకి రంగు వేసుకోవచ్చు కదా అని ఒక అమ్మగారు అయితే పెట్టారు కామెంట్లో. అదేంటి చెక్క బీరువాకి రంగు అయితే వేయచ్చండి. అది కూడా వేయాలంటే కన్నాపురం నుంచి మా అన్నయ్య వాళ్ళే రావాలండి. ఆ చెక్క బీరువాని చక్కగా పాలిష్ చేసి అప్పుడు దానికి రంగు అయితే వేస్తానమ్మానని మొన్న అడిగామండి మేము. అడిగితే అలా చేద్దామమ్మ, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఖాళీ లేదురా, జనవరి కదా, ఆర్డర్లు అయితే చాలా ఉన్నాయి మంచాలకు మాకు అని చెప్పాడండి అన్నయ్య. కంపల్సరీగా మేమైతే రంగు అయితే వేస్తాం దానికి బీరువాకి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి చాలా వరకు. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టుకున్న చికెన్ కూడా అందులోనూ వేసేసుకుంటాను. జాయిగా వేసుకుని మళ్ళీ దాన్ని కొంచెం అటు ఇటు కలుపుకుంటే అందులో మిక్స్ అవుతాయి ఉల్లిపాయల్లోకి. ఆ మిక్స్ అయ్యాక చక్కగా ఇంకా కొంచెం మగ్గాక అప్పుడు కారము నీళ్ళు అయితే యాడ్ చేయనండి, కారం వేసుకుని చక్కగా చూడండి భలేగా అప్పుడే మగ్గిపోయినట్టుగా ఉన్నాయి చక్కగా. రెండు కేజీ అయితే తెచ్చాడు బావ చికెను.
మగ్గిపోయిందండి. మగ్గిపోయాక నేనైతే కలిపేసుకున్నాక మగ్గబెట్టుకున్నాక అప్పుడు మూత అయితే పెట్టేసుకుంటాను. మా అన్నయ్య వాళ్ళు ఎంతమంది ఏంటి అని అడిగారు కదా, చెప్పాను కదండి ఇద్దరు అన్నయ్యలు అక్క. వీలుగా ఉంటే కనుక వాళ్ళతో ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. పిల్లలకి సండే స్కూల్ అయిపోయిందండి. సండే స్కూల్ కూడా అయిపోయింది, వచ్చేస్తున్నారు. మాంసం కడిగిన నీళ్ళు, ఆ చెమ, ఆ నూనె దానికైతే అలా సరిపోద్దండి. నేనైతే ఇంక ఇందులో వాటర్ అయితే యాడ్ చేయలేదు. చక్కగా ఇలా ఉన్నదే బాగా దగ్గరికి ఉడికాక కూర కొంచెం అంటే కొంచెం వేసుకుంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు. వేసుకుని చక్కగా దించుకుని వేడివేడిగా తింటే బాగుంటుంది. ఒకసారి చూపించు. ఈలోగా పిల్లలు కూడా వచ్చేసారు కాబట్టి సండే స్కూల్కి వెళ్ళి కూర ఉడికిపోయాక పక్కన పెట్టేసి మేము కూడా ఇంకా చర్చికి అయితే బయలుదేరుతాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో కొంచెం ఉడకాల, ఉడికితే సరిపోద్ది. ఈలోగా కొత్తిమీర కడిగి పెట్టుకున్నాను, ఆ కొత్తిమీర కూడా ఇందులో వేసేస్తాను. ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుని కొంచెంసేపు వండితే కూర అయితే రెడీ అయిపోద్ది. చికెన్ కూర, చికెన్లో లాస్ట్న కొత్తిమీర అయితే యాడ్ చేశాను. సూపర్ కూర అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయాక మేమైతే ఇంకా చర్చికి అయితే ఇంకా బయలుదేరాల. చర్చికి వెళ్ళి వచ్చాక అప్పుడు కూర అయితే సూపర్గా వచ్చింది.
ఈ మధ్యకాలంలో ట్రెండ్ అయింది కదండి బాగా. మా నందనగాడికి నేను రాజమండ్రి నుంచి తెచ్చానండి వీటిని. ఇప్పుడు కుందేలు చెవులు వేయ అంటున్నారు, మంచి భలేగా ఉన్నాయి. సార్ క్లిక్ చేయమ్మా. రే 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 భలే వచ్చింది, బాగుందా? <laughs> Very good. చూసారండి, ఆడపిల్లలకి ఏదైనా కొంటే మా సుభాష్ గారు నాకు కొనలేదు నాకు కొనలేదు అని గొడవాడుతున్నాడు నాతోను. మా నందనకి ఏదో ఆడపిల్ల కదని తెచ్చాను, ఆడికి కూడా ఏదో ఒకటి కొనాలండి. మీకు నచ్చితే కనుక ఇది కామెంట్ చేయండి ఎలా ఉందో. నేను నందనగాడు అయితే ప్రార్థన బయలుదేరిపోయామండి. సుభాష్ కూడా బయలుదేరాడు కానీ వస్తావారండి నమ్మతో వస్తాను అంటున్నాడు. అయితే నేను నందనగాడు ఇద్దరం కలిసి ముందు వెళ్ళిపోతాము. కుమారి సుభాష్ తర్వాత వస్తారండి. ఇప్పుడు కూడా నందన నాతో వస్తాకే బాగా ఇష్టపడుతుంది. సుభాష్ ఏమో వాళ్ళ అమ్మతో రావడానికి ఇష్టం ఇష్టం.
ప్రార్థన ముగించుకుని భోజనానికి అయితే సిద్ధపడ్డామండి మేము.
చూపిల్లా ఎలా చూపించేది? ఇలా బిర్యానీ చేయమన్నాడు కుమార్ని. బిర్యానీ చేయమంటే కుమారేమో సరే ఎందుకులే చేద్దాం అనుకుంది కానీ సుభాష్ నందన వద్దన్నారు. ఈ లోపల మా ఫ్రెండ్ రే రారా ఇంటికాడ చిన్న కార్యక్రమం ఉంది, వెజిటేబుల్ బిర్యానీ పంపిస్తున్నాడు, క్యారేజీ పంపించాడు. సుభాష్ తిన్నాడు ఆల్రెడీ, నేను కుమారి బాబు కూడా తిన్నాడు. కూరలేసే ఈ బిర్యానీలోకి మనం చికెన్ వండుకున్నాం కదా, అలా భలే కాంబినేషన్ అయిపోయింది. అలా హాయ్ చెప్పమ్మా.
హాయ్.
దా నందన పట్టు.
వెరీ గుడ్. కూరట్టు సుభాష్ ఆల్రెడీ తినేసాడా?
తినేసాడు.
ఓకే.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.